2004లో వైఎస్ఆర్ సీఎం కావడం, అప్పటి వరకు ఎక్కడ వినిపోయిన పేర్లు సడన్గా తెర మీదకి రావడము, అప్పుడే ఓబులాపురం మైనింగ్ స్టార్ట్ చేయడము, రాత్రికి రాత్రే కోట్లకు పడగెత్తడము, ఐరన్ డాన్గా మారడము అన్నీ వాయువేగంతో జరిగిపోయాయి. అప్పటికే సూర్యనారాయణ రెడ్డి గ్రానైట్ కింగ్, అపర కుబేరుడు. కానీ మైనింగ్ ఎఫెక్ట్తో గాలి జనార్దన్ రెడ్డి ఎక్కడికో చేరిపోయారు. స్వరాజ్ గారిని కూడా డైరెక్షన్ చేసే స్థాయికి ఈయన ఎదగడం అయితే జరిగింది. ఆ టైంలో గాలి ఎఫెక్ట్కి జేడీఎస్, కాంగ్రెస్ ఎగిరిపోయాయి. 2004 నుంచి బళ్ళారిలో sarpanch, municipality, ZPTC, MPTC, MLA, MP అన్ని స్థానాల్లో గాలి గారిదే అవ్వ నడిచింది. ఎంతలా అంటే బీజేపీ తరపున బళ్ళారి జిల్లాలో ఏ కుక్కను నిలబెట్టినా గెలిచే స్థాయికి చేరడం జరిగింది.
Audio Jungle.